ఈరోజు పొద్దున్నే చట్నీ తయారు చేస్తున్నాను. వైట్ చట్నీ, ఒక పక్కన టీ పెట్టేసుకున్నానండి. ఇంకా మనకి ఇదేంటంటే పుట్నాల పప్పు అంటారు కదా. పొద్దుటే మా ఆయన గారు అయితే పేర్లు చూసుకుంటూ ఉన్నారు.
ఆన్ చేశాను.
చట్నీ కోసం కరివేపాకు పక్కింటి మా అక్క వాళ్ళ ఇంటి దగ్గర ఉంటుంది చెట్టు, అక్కడ కోసుకొచ్చిందన్నమాట.
కాల్ మీద ఎట్లా అనుకున్నాను అక్కడ.
పొద్దుటే టీ తాగందే మాత్రం మనుషులు ఉండలేరు. ఏది ఏదైనా కానీ ఇది ఏదో బలాన్ని ఇచ్చినట్టు కంపల్సరీ టీ మాత్రం ఉండాలి మనుషులకి.
మనుషులు కాదు మీకు.
వేసుకున్నావా? ఇదిగో
బాగా తీయలేదమ్మా.
ఇంకా ఆన్ చేయకు. టీ ఎలా ఉందండి? ఇంకొంచెం మంచిగా చెప్తే ఎంత హ్యాపీగా ఫీల్ అవుతాం ఈ రోజంతానో. వీళ్ళు మారరండి. సరేనండి, చదువుకోలేకపోతే ఎన్ని కష్టాలు ఉంటాయనేది ఫుల్ వీడియో చేసి ఈ వీడియో కింద లింక్ ఇచ్చాను, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూసుకోండి.